హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు చికెన్ ఫ్రై చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోగలిగేంత ఈజీ మెథడ్ చూపించబోతున్నానండి. అది నేను ఎలా చేశానని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది బ్యాచిలర్స్ అయినా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఈజీగా చేసుకోగలుగుతారు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా దీన్ని చూసి ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, మన టేస్ట్ తగినట్లుగా ఉప్పు, పసుపు, కారం, నూనె. ఇప్పుడు చికెన్ని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ వేసి కలిపి పెట్టేశాను. కలిపేసి దీన్ని కుక్కర్లో ఉడికించుకుంటున్నాను ముందుగా. చూడండి, అన్నీ వేసేసి కలిపేసిన దాన్ని కుక్కర్లో వేసేసి ఉడికించుకుంటున్నాను. చూడండి, కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ ఉడకక్కర్లేదు, చికెన్ తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఒక్క విజిల్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఈలోగా ఇది కుక్కరు అయ్యి కొంచెం స్టీమ్ పోవటానికి టైం పడుతుంది కదా. ఈ లోపుగా ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దానిలో ఒక ఇప్పుడు ఫ్రై అనగానే మరి ఎక్కువ ఎక్కువ ఆయిల్ పోసేస్తారండి. నేను ఎక్కువ ఆయిల్ పోయాను చూడండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అంతే ఆయిల్ పోస్తున్నాను. ఇది ముందుగా నేను ఏఎంసీ కదా, ముందు ప్రీ హీట్ చేసుకుంటున్నాను అనమాట. ఆ ప్రీ హీట్ అయిపోతే తొందరగా అయిపోతుంది వంట. చూడండి, కుక్కర్లో ఇది కూడా అయిపోయింది చికెను. అడుగు నీళ్ళు కనుక ఉన్నాయి అనుకోండి, నీళ్ళు అలాగే కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి నీళ్ళు ఎగుర్చుకోవచ్చు. లేదంటే దాంతోపాటు దీనిలో పోసినా కూడా నీళ్ళు ఎగిరేదాకా హైలోనే పెట్టి వేయించుకోవచ్చు. చూసారా, రెండు మూడు స్పూన్లు మాత్రం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని దీనిలో ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై కదా, అన్నంలో కలుపుకోవటానికి కూడా కావాలి కదా, అందుకని చెప్పి ఉల్లిపాయల ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు వేసుకున్నాను. చికెన్లో ఆల్రెడీ ఉప్పు వేసుకొని ఉన్నాను కాబట్టి చూసుకొని కొంచెం వేసుకోవాలి, దానిలో ఇంకా వేసుకోనక్కర్లేదు. ఇప్పుడు ఉల్లిపాయలు మాత్రం ఉల్లిపాయలు ఏగటానికి, అలాగే ఉల్లిపాయలు చప్పగా లేకుండా ఉండటానికి ఉప్పును పసుపు వేయించుకొని ఇలా వేయించుకుంటూ ఉండి, ఇది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావాలి. దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మళ్ళీ అది కూడా అందులో వేసాం చికెన్లో, అయినా కూడా ఈ ఉల్లిపాయలు చప్పగా ఉండకూడదు కదా, అందుకని మిగతా అన్నీ కూడా చూడండి మళ్ళీ ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ఈ ఉల్లిపాయలకు కూడా వేసుకుంటే ఉల్లిపాయలకు కూడా పట్టేసి అది టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, గరం మసాలా కూడా వేసుకున్నాను.
వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే చికెన్ ఆల్రెడీ ఉడికిపోయింది. ఇవి వేగకుండా వేసుకుంటే ఇవి ఇంకా పచ్చి పచ్చిగా ఉంటాయి, అది బాగోదన్నమాట. అందుకని ఇవి కూడా బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత చికెన్ కూడా మళ్ళీ ఇందులో వేసేసుకొని కొద్దిసేపు వేయించుకుంటే ఒక రెండు నిమిషాలు అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు. వేయించుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ రెడీ అయిపోతుంది. చూసారా, ఇప్పుడు ఇందులో నీళ్ళు అలాగే ఉండిపోయినాయి. అవి అలాగే కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి నీళ్ళు ఎగిర్చేసుకోవచ్చు. ఎగిర్చేసుకొని ఉట్టి చికెన్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఇలాగే వేసాం కాబట్టి నేను కొంచెం అయినా కదని వేసేసాను. ఇప్పుడు కొద్దిగా హైలో పెట్టేసి తొందరగా నీళ్ళు డ్రై అయ్యేలాగా వేసుకోవాలి. మనం ఫ్రై కదా చేస్తుంది, అదే గ్రేవీ అనుకోండి నీళ్ళున్నా కూడా ఇబ్బంది ఉండదు. అందుకే ఒక్కోసారి నేను అలాగే చేస్తానండి. కుక్కర్ ఓపెన్ చేయగానే స్టవ్ మీద పెట్టేసి నీళ్ళన్నీ ఎగిర్చేస్తాను. ఆ తర్వాత ఇందులో వేసుకుంటాను. అప్పుడు ఇంకా అసలు ఎక్కువ టైం పట్టదు. చూసారా, ఇలా కొద్దిగా హైలో పెట్టి ఇలా వేయించుకుంటూ ఉంటే ఆ నీళ్ళన్నీ కూడా డ్రై అయిపోతాయి. చక్కగా వేగిపోయింది, అంటే ముందుగానే ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో, కొత్తిమీర పుదీనా, నేను రెండు నాన్ వెజ్ అనేసరికి నేను కొత్తిమీర పుదీనా పుదీనా కూడా వేసుకుంటాను కంపల్సరీగా. ఈ ఫ్రైకి కూడా పుదీనా కొత్తిమీర రెండు వేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎట్లా నాన్ వెజ్కి పుదీనా బాగా మ్యాచ్ అవుతుంది. చూసారా చికెన్ ఫ్రై ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. చాలా ఈజీ అండి. కుక్కర్లో చికెన్ ఉడికిచ్చేసేసుకోవటం, ఇక్కడ ఉల్లిపాయలు వేయించుకోవటం, రెండు కలిపేసేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఇలా వేయించేసుకుంటే సరిపోతుంది. చూసారా, చూస్తుంటే మీకు కూడా టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే అన్నం ఒక్కదానితోనే కాదు, చపాతీలు దోశలు దేంతో అయినా తినొచ్చండి. మాకైతే మిగిలిపోయింది అనుకోండి, మరుసటి రోజు దోశలు వేసేస్తాను, అందరు చక్కగా తింటారు. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.